ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పోలీసులను జగన్ మోసం చేశారని ప్రముఖ నటుడు, జనసేన నేత నాగబాబు ఆరోపించారు. డిపార్ట్మెంట్లో నూతన నియామకాలు చేపట్టకపోవడంతో పోలీసులపై పని భారం పెరుగుతోందన్నారు నాగబాబు. సకాలంలో వారికి వేతనాలు సైతం చెల్లించడం లేదని మండిపడ్డారు. తూర్పు ఆఫ్రికా దేశం టాంజానియాలో సంభవించిన ఆకస్మిక వరదల కారణంగా మరణించిన వారి సంఖ్య 150కి పెరిగింది. వందల మంది గాయపడ్డట్టు ఆ దేశ ప్రధాని కాసిం మజలివా తెలిపారు. భారీ వర్షాల వల్ల పలు ప్రాంతాల్లో మౌలిక వసతులు దెబ్బతిన్నట్లు పేర్కొన్నారు. ఆ దేశ రాజధానిలో రహదారులు నీటి వరదతో నిండి నదులను తలపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న 14 ప్రావిన్సుల్లో సుమారు 2 లక్షల మంది వరద ప్రభావానికి గురైనట్లు టాంజానియా అధికారులు తెలిపారు. డొక్కా మాణిక్యవరప్రసాద్ వైకాపాను వీడిన విషయం మనకు తెలిసిందే. అయితే ఎందుకు వైకాపాను వీడాల్సి వచ్చిందో ఇవాళ ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. వైకాపా తనను ఘోరంగా అవమానించింది కాబట్టే ఆ పార్టీని వీడి తెదేపాలో చేరినట్లు డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. తాడికొండ సీటు తనకు కేటాయిస్తామని చెప్పి కూడా చివరి నిమిషంలో సుచరితకు ఇచ్చారని, రాజకీయ భవిష్యత్తుపై పార్టీ నేతలు ఎలాంటి హామీ ఇవ్వకపోవటం, అలాగే అది మాత్రమే కాదు ఘోరంగా అవమానించారని ఆయన చెప్పుకొచ్చారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తిగతంగా అవమానించడంతో పార్టీని వీడాలని నిర్ణయించుకున్నట్లు డొక్కా తెలిపారు. ఇక మనందరికీ తెలిసిందే, ఏపీలో అన్నా చెల్లెళ్ల మధ్య ఒక వార్ నడుస్తోందనే చెప్పాలి. ఆ సీఎం జగన్ ఏలుబడిలో బడుగు బలహీన వర్గాల జీవన ప్రమాణాలు అధ్వాన్నంగా మారాయని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపించారు. మనం చూస్తున్నాం, షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో ఆవిడ జగన్ గురించి అనేక ఆరోపణలు చేస్తూ వచ్చారనమాట. ఆమె అన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రానికి ఏం చేశారు, రాజధానులు ఎందుకు ఇవ్వలేకపోయారు, ఇలా రకరకాలుగా ఆవిడ క్వశ్చన్ చేస్తూ వస్తున్నారనమాట. ఇక ఆవిడ ఇవాళ మాట్లాడుతూ రాజ్యాంగపరంగా దక్కాల్సిన హక్కులకు కూడా దిక్కు లేకుండా పోయింది అని విమర్శించారు. ఈ మేరకు జగన్ కు ఆమె ఒక బహిరంగ లేఖ రాశారు. నిధులు దారి మళ్లించి బడ్జెట్ పరంగా ఉప ప్రణాళికను మంట గలిపారని కూడా ఆమె దుయ్యబట్టారు. ఇక అలాగే షర్మిల, మీరు అధికారంలోకి వచ్చేదాకా కొనసాగుతున్న 28 పథకాలను నిర్లక్ష్యంగా నిలిపేశారని కూడా ఆమె ఆరోపించారు. దళితులపై దాష్టికాలు పెరుగుతున్నా పట్టనట్లు ఎందుకున్నారు అని కూడా ఆమె ప్రశ్నించారు. దాడులు నివారించి వారిని కాపాడే నిర్దిష్ట చర్యలు ఏమీ చేపట్టలేదని, దాడులు చేసిన వారిలో ఎక్కువ మంది మీ పార్టీకి చెందిన పెత్తందారులే అని కూడా ఆమె ఆరోపించారు. ఎస్సీలకు మేలు చేయకపోగా కీడు చేస్తున్నారని కూడా అన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు జరిగిన అన్యాయానికి క్షమాపణలు కోరండి అని కూడా ఆమె అన్నారు. ఇకపై ఏ వివక్ష లేకుండా జాగ్రత్తలు తీసుకుంటామని మాటివ్వండి అని కూడా అడుగుతున్నారు. బాధ్యత కలిగిన రాజకీయ పక్షంగా కాంగ్రెస్ తరపున ఇదే మా డిమాండ్ అని షర్మిల తన లేఖలో పేర్కొన్నారు.